వీడియో చూసేటప్పుడు ప్రతి ఒక్కరికి ముఖ్య గమనిక చదవండి. ఓకే, టాపిక్లోకి వెళ్దాం. ఇక ముందుగా మన ఛానల్ ఎవరు చూస్తున్నారో ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. ఈరోజు విషయం ఏంటంటే ఒక బ్రదర్ గారు నాలుగు పుంజులు సేల్కు పెట్టడం జరిగిందండి. బల్క్ సేల్ మీద తీసుకుంటే నేను ఫుల్ డిస్కౌంట్తో ఇస్తాను, ఒక పుంజు అయితేనేమో పద్నాలుగు వేలుగా ఇస్తాను అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. టూ టాప్ కలర్స్ అండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు అర్థమైపోద్ది. డిస్ప్లేలో కనపడుతున్న పుంజు విషయానికి వచ్చేస్తే దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే పద్నాలుగు నెలలుగా చెప్పారండి. బరువు విషయానికి వచ్చేస్తే నాలుగు కేజీలుగా చెప్పారండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై మూడుగా చెప్పారు. దీని ధర విషయానికి వచ్చేస్తే పద్నాలుగు వేలుగా చెప్పారండి. అన్ని పుంజులు కూడా ఇస్తే ఒక్కొక్కటి అయితే పద్నాలుగు వేలకి ఇస్తాను. బల్క్ సేల్ మీద తీసుకుంటే ఫుల్ డిస్కౌంట్తో సహా ఇస్తాను. అదైనా కూడా పద్నాలుగు వేలు కూడా అది కాదు, ఇంకా నేను డిస్కౌంట్ ఇస్తాను అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. మీకు ఆ బ్రదర్ గారి నెంబర్ డిస్ప్లేలో ఇస్తాను అంటున్నాను కదా, కాల్ చేసి మీకు పాసిబుల్ అయితే దగ్గరికి వెళ్ళి చూసి వాటి కండిషన్స్ ఎలా ఉన్నాయి, వాటి స్కిల్స్ ఎలా ఉన్నాయి అని చెప్పేసి చూసి తీసుకోండి. దయచేసి ఇది ఒకటి గమనించగలరు. అడ్వాన్స్ మాత్రం దయచేసి కూడా ఎవరు పే చేయమాకండి. ఎందుకనంటే చాలా అంటే చాలా అనర్థాలు జరుగుతున్నాయి, వాటికి మీరు గురి కావద్దు. నేను క్లారిటీ చెప్తున్నా, మీకు ఓకే అనుకుంటేనే తీసుకోండి, మిమ్మల్ని బలవంతం చేసేది ఏమీ లేదు. ఓకేనా? మీరు కూడా కోళ్ళని సేల్ పర్పస్లో పెట్టాలి అని అంటే ఈ బ్రదర్ గారు క్లారిటీగా ఎలా వీడియోలు తీసి ఎలా ఫోటోలు తీసి పెట్టారో మీరు కూడా అలా క్లారిటీగా వీడియోలు ఫోటోలు తీసి పెట్టండి. హండ్రెడ్ పర్సెంట్ సేల్ చేద్దాము. మీరు నన్ను చేయాల్సిందిలో ఒకటే, సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. ఓకే, డిస్ప్లేలో కనపడుతున్న పుంజు వచ్చేసి ఒక బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. రిచ్ వాటం అని చెప్పేసి చెప్పడం జరిగింది. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే పద్నాలుగు నెలలుగా చెప్పారండి. బరువు విషయానికి వచ్చేస్తే నాలుగు కేజీలుగా చెప్పారండి. హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై మూడుగా చెప్పారు. దీని ధర విషయానికి వచ్చేస్తే పద్నాలుగు వేలుగా చెప్పారండి. మీకు కావాలి కన్ఫామ్గా మేము తీసుకుంటామనంటే ఆ బ్రదర్ గారి నెంబరు డిస్ప్లేలో ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి. టైం పాస్ మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడి దాకైనా చేయగలను కానీ పాసిబుల్ ఏరియాలకు చేయగలను అని చెప్పేసి చెప్పడం జరిగింది. మీకు ఓకే అనుకుంటే ఆ బ్రదర్కి కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ తీసుకున్న తర్వాతనే ఏ కోళ్ళు అయినా ఏ అయినా కూడా తీసుకోగలరు. దయచేసి ఇది ఒకటి గమనించండి. ముందుగా అడ్వాన్స్ పేమెంట్ పే చేసి తర్వాత కోడి రాలేదు అలా రాలేదు అని చెప్పేసి మీరు ఇబ్బంది పడమాకండి. మీరు ఇబ్బంది పడితే నేను ఇబ్బంది పడ్డట్టే, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఎందుకనంటే మీరు నా ఛానల్ చూసి మీరు ఇలా మోసపోయారు అలా మోసపోయారు అని చెప్పేసి నాకు మాట రావద్దు. అందుకే నేను ఒకటికి రెండు సార్లు చెప్తున్నా ఏంటంటే వీడియో కాల్ చేసి పూర్తి డీటెయిల్స్ తీసుకున్న తర్వాత ఈ పుంజనే కాదు, నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా ఎన్ని ఛానల్లో అప్లోడ్ చేసినా కూడా ఇది ఒకటి మన చూసే సబ్స్క్రైబర్లు ఒకటి ఆలోచించండి. ఓకే, మీరు మోసపోవద్దండి, ఇది ఒకటి గమనించండి. మన ఛానల్ కొత్తగా ఎవరైతే చూస్తున్నారో ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న టు టాప్ క్వాలిటీ రసంగి పుంజు వచ్చేసి మెట్టవాటంకి సంబంధించిన పుంజు వచ్చేసి ఒక బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే పద్నాలుగు నెలలుగా చెప్పారు. దీని వెయిట్ విషయానికి వచ్చేస్తే నాలుగు నుంచి మూడున్నర మధ్యలో ఉంటుందని చెప్పేసి బరువు అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై మూడుగా చెప్పారు. మీకు ఓకే కన్ఫామ్గా మేము తీసుకుంటామనుకుంటే నేను ఆ బ్రదర్ గారి నెంబరు డిస్ప్లేలో ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటే కాల్ చేయండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి.
ఈ పుంజు ధర వచ్చేసి పద్నాలుగు వేలుగా చెప్పారండి. మీకు ఈ ధరలో ఓకే. ఈ మొత్తం ఈ బ్రదర్ గారు నాలుగు పుంజులు సేల్కి పెట్టడం జరిగిందండి. మీరు బల్క్ సేల్లో తీసుకుంటే డిస్కౌంట్ ఉంటుంది. ఈ పద్నాలుగు వేలు ఒక్కొక్క పుంజు తీసుకున్నా కూడా డిస్కౌంట్ ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. బల్క్ సేల్ మీద తీసుకుంటే ఇంకా భారీ ఎత్తున డిస్కౌంట్ ఇస్తాను అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. చాలామంది నాకు వీడియోలు తీసి పెడుతున్నారు. ఆ వీడియోలు క్లారిటీగా ఇలా అడ్డంగా తీసి పెట్టండి గురు, మీకు పుణ్యం అని ఉంటుంది. మీరు పెడుతున్నప్పుడు నేను అది ఎడిటింగ్ చేసుకొని పెడుతుంటే చూసేటోళ్ళు ఇబ్బంది పడుతుర్రు, వాళ్ళు చూసేటోళ్ళు ఇబ్బంది పడుతుర్రు అని అంటే నేను ఆ ఛానల్లో అప్లోడ్ చేయకపోయినా నో ప్రాబ్లం. ఎందుకంటే వాళ్ళు నాకు ఇంపార్టెంట్, సేల్ పర్పస్లో పెట్టేటోళ్ళు ఇంపార్టెంట్ కాదండి. ఇది ఒకటి గమనించండి. ఎవరైనా పెట్టదలుచుకుంటే అడ్డంగా తీసి క్లారిటీగా వీడియో తీసి పెట్టండి. Okay, thank you. డిస్ప్లేలో కనపడుతున్న two top quality, full double body, full rich వాటం, సూపర్ క్వాలిటీ అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. ఆ బ్రదర్ గారే మళ్ళీ ఈ పుంజు కూడా సేల్కు పెట్టడం జరిగిందండి. దీని ఏజ్ విషయానికి వచ్చేస్తే పద్నాలుగు నెలలుగా చెప్పారండి. బరువు విషయానికి వచ్చేస్తే మూడున్నర నుంచి నాలుగు కేజీల మధ్యలో ఉంటుందని చెప్పేసి చెప్పడం జరిగిందండి. దీని హైట్ విషయానికి వచ్చేస్తే ఇరవై మూడుగా చెప్పారు. దీని ధర విషయానికి వచ్చేస్తే పద్నాలుగు వేలుగా చెప్పారండి. మీకు ఓకే కన్ఫామ్గా మేము తీసుకుంటాము, మాకు ఈ ధరలో ఓకే అనుకుంటే నేను ఆ బ్రదర్ గారి నెంబరు డిస్ప్లేలో ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామంటేనే కాల్ చేయండి అండి. టైం పాస్కి మాత్రం ఎవరు కాల్ చేయమాకండి. ఇంకోటి ఏంటి అని అంటే చాలామంది చూస్తున్నారు కానీ లైకులు మాత్రం చేయడం లేదండి. మీరు లైకులు చేయడం వల్ల మన వీడియో అనేది ప్రమోట్ అవుతుంది. మీరు తీసుకోకపోయినా ఈ రేట్లలో వేరే వాళ్ళన్నా చూసి తీసుకోవడానికి అవకాశం ఉంటుందండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మనం ఏదన్నా సేల్ పర్పస్లో కానీ ఏదన్నా మెడిసిన్ పర్పస్లో కానీ ఏదైనా వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మీరు చూసుకోవడానికి మీకు వీలు కుదిరిద్ది. మీకు వాళ్ళకి కనుక అదేదన్నా ప్రాబ్లం ఉంటే నేను చెప్పిన సొల్యూషన్ మీకు వాళ్ళకి ఏదైనా ఉపయోగపడితే తొందరగా రికవరీ చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇది ఒకటి గమనించగలరు. చూసే ప్రతి ఒక్కరు కూడా నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే ఇలాంటి సేల్ పర్పస్ వీడియోలు మీ ముందుకు తీసుకొస్తానని నేను ఆశిస్తున్నాను. Okay, thank you.